Hi friends, welcome to Gunti Nagaraju YouTube channel and Facebook. ఇదంతా కోయిచిలక మా గ్రామం మిరపకాయ కళ్ళాలన్నమాట. మొత్తం రైతులు. ఇది మాది ఎకరం బావు తోటలో మేము ఎకరం బావు మిరపకాయ తోట వేసినాం. ఈ ఎకరం బావి మిరపకాయ తోటలో పండిన కాసిన కోసిన ఫస్ట్ కోత వచ్చేసి యశస్విని ఒకటి, ఇంకోటి ఉంది కదా అది డబల్ టూ ఎస్ యశస్విని విత్తనం ఒకటి, డబల్ టూ ఒకటి. ఈ రెండు విత్తనాలు అయితే వేసాం ఈ సంవత్సరం.
కానీ తాళగాలు అయినాయి.
కానీ తాలుగాయలు అయింది బాగానే, వాతావరణం బాగలేదు.
వాతావరణం మంచిగా లేదు.
తాలుగాయలకి మనుషులు ఎవరు దొరకట్లేదు ఫ్రెండ్స్. తాలుగాయలకి ఎవరు మనుషులు దొరక్క మా అమ్మ శ్రీకాళ ఏరుతున్నారు. ఇది ఫస్ట్ కోత అనమాట. కేజీ లెక్క కోపించినాం. కేజీ లెక్క కోపిస్తే కేజీకి పది రూపాయలు చొప్పున, అంతే కదా, పది రూపాయలు చొప్పున ఏ రోజుకి ఆ రోజు ముళ్ళను బయటకు మోసుకొని కాటా వేసుకొని ఆటోలలో, ఒకప్పుడు ఎడ్ల బండి ఉండే ఆటోలు ఉండే, మొత్తం ఆటోలతో నాపడమే, మొత్తం ఆటోలు, ఆటోల కిరాయిలు మొత్తం కలుపుకుంటే అంతే కదా నలభై ఏళ్ళు దాకా వచ్చినాయి కదా. ఈ పది క్వింటాలు అయితే ఏమో పది క్వింటాలకి కూలోళ్ళ ఖర్చు, ఆటోల ఖర్చు అయితేనేమని మొత్తం నలభై వేలు ఖర్చు వచ్చింది. నలభై ఏళ్ళ ఖర్చు ఒక్క ఫస్ట్ సారి కోతకే. మరి ఈ కూళ్ళు తాలుగాయలు నేరి మళ్ళీ బత్తాలు దొక్కి మార్కెట్లోకి పోతే మన కాడ పంట ఉన్నప్పుడు ఏమో మార్కెట్లో రేటు ఉండదు, అక్కడ రేటు ఉన్నప్పుడు మన కాడ పంట ఉండదు. మరి ఏం చేస్తాం ఇప్పుడు? మిరపకాయ అయితే ఇరవై ఏళ్ళు ఉంది, పంతొమ్మిది ఏళ్ళు ఉంది, పంతొమ్మిది ఇరవై ఏళ్ళు. ఖమ్మం అయితే తేజ ఇరవై ఏళ్ళు ఉంది. మరి ఇరవై ఏళ్ళు అంటే ఇరవై ఏళ్ళు పడదు, ఎంత పడుతుంది?
అసలు నువ్వు లేవాలా?
పద్దెనిమిది పంతొమ్మిది పడచ్చు.
ఈడ కూర్చో.
కూకోనాడ నాకే మంచిగుందాడ
నాకు ఇక్కడ మంచిగా ఉంది.
<laughs> అమ్మా ఇద్దరు ఏడొక్క కూర్చుండే
కూర్చొని
ఆడ
పాపం ఇల్లు పని నిన్నదాకా ఇంటి పని సరిపోయింది, పారిగో కడుతున్నాం.
ఎండ కొట్టింది, పొద్దాకలు ఏరేది.
ఈ పది గంటల మిరపకాయ ఫ్రెండ్స్ ఫస్ట్ కోత.
మరి నేను మనిషి
రెండో కోత ఒక అన్ని అయితే కావో. ఈ ఎకరం బో తోట ఏందా మీకు అలా ఎకరం బో తోట, ఎకరం బో తోటకి పది క్వింటాలంటే ఫస్ట్ కోత, రెండో కోత ఇంకో పది క్వింటాలు, మొత్తం ఎకరం ఒక ఇరవై అయితే ఫ్రెండ్స్, ఇరవై అయితే కావు.
పొలం అంతా ఒకటే కూర్చోలేము
అట్లా అంటే రోగం, వైరస్, జమినీ వైరస్, అన్ని రకాల రోగాలు, ఎన్ని రకాల మందులు కొట్టినామో, ఎన్ని రకాల మందులు కొట్టినామో అయినా సరే ఇక మాకే కాదు ఫ్రెండ్స్, ప్రతి ఒక్క రైతుకి అదే పరిస్థితి.
అత్తయ్య. కూర్చొని కూర్చో కూర్చున్నా కానీ పెద్ద ఇటే కూర్చోవాలి ఇక.
ప్రతి ఒక్క రైతుకి కళ నేను మాట్లాడుతున్నా కళ ఎందుకు అరుచుకుంటున్నారు ఇద్దరు అత్త కోడళ్ళు.
ఇక నువ్వు లేవు లేక లేవాలి కోసం నేను
ఏందే
ఏ ఏముంది అక్కడ కూర్చోనేమో.
ఏంది
ఏందమ్మా
నేను ఎట్ట కూర్చున్నా అత్తయ్య?
ఏంది ఎట్టుకుంటున్నావు?
అట్ట కూర్చున్నా నేను.
వీళ్ళిద్దరే మళ్ళీ వ్యవహారం మర్చిపోయాను ఫ్రెండ్స్.
కూర్చో పాడు కూర్చో.
నేను గత ఇరవై టూ ట్వంటీ త్రీ ఇయర్స్ అంటే ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి కూడా మిరపకాయ తోట పండిస్తున్నాము. మేము వేసే పంటలు ఏంటంటే పత్తి, వరి, మిర్చి. పత్తి, వరి, మిర్చి వేస్తుంటాము. వరి ఏమో తినే మందం వేసుకుంటాము, తినే మందం, అంతకంటే ఎక్కువ వెయ్యం. మిరపకాయ ఇవి తినే కాయలు కావు ఫ్రెండ్స్, చాలా మంది తినే కాయలు అనుకుంటారు, కానీ తేజ మస్తు కారం ఉంటాయి. ఇది నెక్స్ట్ ఇంకో వీడియో పెడతాం ఫ్రెండ్స్. ఇప్పటికైతే తర్వాత ఇంకో వీడియో పెడతాను నేను రేపు దీని గురించి. అసలు వ్యవసాయానికి మిరపకాయకి ఎంత ఒక ఒక రైతు వేసుకుంటే లాభమా నష్టమా అనేది ఇంకో వీడియో పెడతాను. ఇప్పుడంతా గోగోలగా ఉంది. ఓకేనా, బాయ్.